బంగారం వెండి రేట్లు కొన్ని రోజులుగా పరుగులు పెడుతున్నాయి. రేట్లు అయితే ఆకాశాన్ని తాకుతున్న చూస్తూ ఉన్నాం మనము. కానీ ఈ రోజు సడన్ గా ఒక్కసారిగా రేట్లు అనేవి నేలను తాకినట్టుగా అయితే చూస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఒక 5,000 వరకు అయితే రేట్లు తగ్గాయి. అసలు ఈ రోజు రేట్ ఎంత ఉంది, అసలు బంగారం వెండి రేట్లు ఎంత మేరకు తగ్గాయి అనేది చూద్దాము. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే 20 క్యారెట్ 24 క్యారెట్ గోల్డ్ ఏదైతే ఉందో హైదరాబాద్లో ప్రస్తుతానికి 1 గ్రామ్ అనేది నిన్న 12,789 రూపాయలు ఉంది. ఈ రోజు చూసుకున్నట్లయితే 12,285 ఉంది. ప్రస్తుతానికైతే ఏదైతే 1 గ్రామ్ ఉంటుందో దానిపైన 500 తగ్గింది. నిన్న మనం 12,000 ఉన్నది దాదాపు 500 తగ్గడం చూస్తున్నాము. ఇదే 8 గ్రామ్స్ గోల్డ్ ఉంటుందో నిన్న అయితే 1,02,312 రూపాయలు ఉంది. మనం ఈ రోజు చూసుకున్నట్లయితే లక్ష ఉన్న ఏదైతే గోల్డ్ ఏదైతే ఉందో అది ఈ రోజుకి 98,280 రూపాయలు ఉంది. అదే విధంగా మనం 10 గ్రామ్స్ గోల్డ్ చూసుకున్నట్లయితే నిన్న చూసుకుంటే ఇది 1,27,890 రూపాయలు ఉంది. ఈ రోజు చూసుకున్నట్లయితే 1,22,850 ఉంది. దాదాపు 5,000 వరకు తగ్గింది. గోల్డ్ అనేది ఇన్ని రోజులుగా లక్షలు అంటే వేలకు వేలు, 10,000కు 10,000కు, 5,000కు 5,000కు పెరుగుతూ పోతుంది. 1,20,000 ఉన్న గోల్డ్ రేట్ కూడా దాదాపు మొన్న వరకు చూసుకున్నట్టయితే 1,36,000 వరకు కూడా పెరిగిందైతే మనం చూసాము. ఈ రోజు ఏదైతే ఉందో దాదాపు 5,000కు పైగా పడిపోవడం అనేది చూస్తున్నాము. ఇంకా ఇది పెరుగుతుంది అన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఇది గోల్డ్ రేట్ అనేది తగ్గుతుంది ఫ్యూచర్లో కూడా. ఏదైతే యుఎస్లో ఇప్పటివరకు షట్ డౌన్ ఉందో దాని ప్రభావం వల్ల ఇన్ని రోజులు గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ వస్తుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఏమో పెరిగే గోల్డ్ రేట్ కూడా వెనక్కి వచ్చి తగ్గొచ్చు, లక్షకు తగ్గిపోయి గోల్డ్ రేట్ కూడా అంత మనం గతంలో ఏదైతే గోల్డ్ రేట్ ఉందో దానికి కూడా అంతే లక్షకు దిగుబడి కూడా గోల్డ్ వస్తుంది అని కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మనం ఇక్కడ చూసినటువంటి రేట్లు అయితే ఉన్నాయో అవి 24 క్యారెట్ గోల్డ్ రేట్స్ ఈ రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ రోజు కానీ నిన్న కానీ కంపేర్ చేస్తే దాదాపు మనం చూసుకున్నట్లయితే 10 గ్రామ్స్ గోల్డ్ లో 5,040 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే మనం ఈ రేట్స్ చూసామో దీంట్లో 24 క్యారెట్ గోల్డ్ కాకుండా 22 క్యారెట్ గోల్డ్ కూడా మనం ఒకసారి చూద్దాము. దాంట్లో ఏదైతే నిన్న 1 గ్రామ్ దీంట్లో ఉన్నటువంటి 1 గ్రామ్ గోల్డ్ ఉందో అది నిన్న చూసుకున్నట్లయితే 12,180 రూపాయలు ఉంది. మనం ఈ రోజు చూస్తే అది 11,700 రూపాయలు ఉంది. అయితే దీనిపైన ప్రస్తుతం 480 రూపాయలు తగ్గింది. ఇది 22 క్యారెట్ గోల్డ్ బంగారం దీంట్లో ఇంత 480 తగ్గితే అది మన 24 క్యారెట్ గోల్డ్ బంగారంలో దాదాపు 500 వరకు తగ్గింది. అయితే ఇప్పుడు మనం ఏదైతే 8 గ్రామ్స్ గోల్డ్ ఉందో దీంట్లో నిన్న చూసుకున్నట్లయితే 97,440 రూపాయలు ఉంది. ఈ రోజు చూసుకుంటే దాదాపు 93,600 ఉంది. దాదాపు 3,000 వరకు మనం రేటు తగ్గడం ఏదైతే చూస్తున్నాము. దీంట్లో ఏదైతే 22 క్యారెట్ గోల్డ్ బంగారం ఉందో ప్రస్తుతానికి 10 గ్రామ్స్ గోల్డ్ ఏదైతే ఉందో నిన్న మనం చూస్తే 1,21,800 ఉంది. ఈ రోజు చూసుకున్నట్లయితే అది 1,17,000 ఉంది. అంటే దాదాపు 4,800 ప్రైస్ అనేది తగ్గిందైతే మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా మనం 24 క్యారెట్ బంగారంకి కావచ్చు, 22 క్యారెట్ బంగారానికి కావచ్చు, దాదాపు 4,000, అది ఒకటేమో 5,000కు తగ్గింది, ఒకటేమో 4,000కు తగ్గింది. దాదాపు అంత భారీగా తగ్గడం అనేది రేట్ అయితే కొన్ని రోజులుగా చూస్తున్నాము. 20 లక్ష 10 నుంచి 1,10,000, 20, 22 నుంచి 22 నుంచి 30 వరకు కూడా వెళ్ళిన రేట్లు చూసాం. కానీ ఒకేసారి 5,000కు తగ్గిపోవడం అనేది కూడా చాలా మంది ఎవరైతే బంగారం కొనేవాళ్ళు కానీ, ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కావచ్చు, అటు బంగారం కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, ఈ రేట్లు అనేవి కూడా దాదాపు తగ్గుతాయా లేదా అనే దానిపైన అయితే ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా రేటు భారీగా పెరగడము, దాదాపు బంగారం రేటు అనేది లక్షలు 2 లక్షల వరకు వెళ్ళొచ్చు అని కూడా చాలా మంది భావించారు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 5,000 తగ్గడం, దాదాపు 5,000 వరకు తగ్గడం అనేది కూడా బంగారం ఎవరు కొనాలనుకుంటారో వాళ్ళకి ఇది ఒక శుభవార్తే అనుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చూసినవి ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి మనం నెల స్టార్టింగ్ అంటే అక్టోబర్ నెల రాగానే చాలా వరకు పండగల సీజన్గా మొదలవుతుంది. అటు మనకు దసరా నవరాత్రులు కావచ్చు, దీపావళి సందర్భంగా కావచ్చు, అటు గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే దాదాపు అక్టోబర్ నెల మొదలైనప్పటి నుంచి కావచ్చు మనం లక్షల్లోనే లక్ష దాటిపోయిన పరిస్థితులు కూడా చూసాము. 1,20,000 నుంచి 1,50,000 వరకు కూడా వెళ్ళింది. 2 లక్షలు అవ్వచ్చు అని కూడా చాలా మంది అన్నారు. కానీ మనం నెల మొదలైనప్పటి నుంచి చూస్తే ఏదైతే ఇప్పటి వరకు మనం చూసామో దాంట్లో కూడా నెల మొదలైనప్పుడు ఈ రోజు వరకు ఏదైనా చూసినట్లయితే దాదాపు 24 క్యారెట్ బంగారం కావచ్చు, అటు 22 క్యారెట్ గ్రామ్ బంగారం కావచ్చు, ఫస్ట్ నెల నుంచి మొదలైతే ఈ రేట్లు అయితే మనం చూడొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం గోల్డ్ రేట్స్ అనేవి దాదాపు రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. రోజు రోజుకి 10,000 నుంచి 10,000 నుంచి ఒక రోజుకి ఇంత, ఒక రోజుకి ఇంత, అలాగే వెండి బంగారంతో పాటు వెండి కూడా అదే రేటున పెరుగుతుంది. 1,80,000 వరకు వెళ్ళిన రేట్లు కూడా మనం చూసాము. దాదాపు ఇప్పటి వరకు కూడా బంగారం కన్నా ఎక్కువగా కేజీ ఏదైతే సిల్వర్ ఉంటుందో అది కూడా లక్షలు దాటి వెళ్ళొచ్చు, అంటే 2 లక్షలకు కూడా తాకుతుంది అన్న కొన్ని సందర్భాలు కూడా మనం విన్నాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రేటు అనేది గోల్డ్ పైన తగ్గడం కూడా కొన్ని దేశాలు ఏవైతే ఇప్పుడు మనం యుఎస్లో చూస్తున్నాం షట్ డౌన్ కావచ్చు, అటు ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ బంగారం రేట్లు అనేవి తగ్గడానికి కారణం అని కూడా చాలా మంది చెప్తున్నారు. ఇప్పటివరకు ఏదైతే మనకు జిఎస్టీ విధించారో దాంట్లో కూడా ఇండియాకు కావాల్సినటువంటి ఏదైతే బంగారాన్ని కొంటారో వాళ్ళకు కూడా బంగారం రేటు పెరగడానికి రీజన్ అని కూడా చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఇప్పటివరకు బంగారం తగ్గడం అనేది బంగారం కొనుక్కోవాలనుకున్న అటు వెండి కొనుక్కోవాలన్న వాళ్ళకి ఇది ఒక శుభవార్తే అనుకోవచ్చు. ఇంకా చూడాలి మరి ఫ్యూచర్లో ఇప్పటి వరకు 5,000 తగ్గినటువంటి బంగారం వెనక్కి వెళ్తుందా, మరి ముందుకు వెళ్తుందా, దీంతో పాటు వెండి కూడా అదే విధంగా తగ్గుతుందా పెరుగుతుందా అనే దానిపైన అయితే మరి చూడాలి. కొన్ని రోజుల తర్వాత మరి ఇది పెరుగుతుందా 5,000, లేకపోతే 5,000కి ఇంకొక 5,000 యాడ్ అయి తగ్గుతుందా అనేది అయితే చూడాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.